ఈ ugadi pachadi అనేది అది మన సాంప్రదాయం అయినప్పటికీ దానిలో మనకు ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకిది ఎందుకు అదొక సాంప్రదాయం లాగా ఫామ్ అయిందంటే, మనకి ఇప్పటి నుంచి కొంచెం వాతావరణంలో ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంటుందన్నమాట. ఈ రైజింగ్ టెంపరేచర్తో పాటు మనకి మల్టిపుల్ బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వాటర్ బోర్న్ ఇన్ఫెక్షన్స్ కానీ, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, చెమటతో మనకి ఫంగల్ ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, తర్వాత అక్యూట్ జీఈ బ్రేక్అవుట్స్ రావడం కానీ, గ్యాస్ట్రిక్ డిజార్డర్స్ రావడం కానీ కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో అందుచేతనే మనకు ఈ ugadi పండుగ రోజు చేసే ugadi పచ్చడిలో మనము వాడే ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉంటాయో వాటిలో మనకి రకరకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవి మన ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డ్ చేయడానికి, తర్వాత మనకున్న వెదర్ కండిషన్స్లో డెవలప్ అయ్యే డిజీజెస్ని ఫైట్ చేయడానికి హెల్ప్ చేసే కావాల్సిన ఇమ్యూనో న్యూట్రియంట్స్ అనేవి మనకి ugadi పచ్చడిలో లభిస్తాయి అన్నమాట. ముఖ్యంగా వీటిలో షడ్ రుచులు ఉంటాయన్నమాట. సో ఇవి ఒకటి తీపి, ఉప్పు, పులుపు, కారం, చేదు, ఒగరు. సో ఇవన్నీ కలిపిన అంటే మనకు సామాన్యంగా చెప్పడానికి ఏంటంటే మన లైఫ్లో వచ్చే రకరకాల ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉంటాయో మన తీపి కానీ చేదు అనుభవాలు కానీ అలాంటివి దాంతో కంపేర్ చేస్తుంటారు. కానీ యాజ్ ఎ న్యూట్రిషనిస్ట్ నేనేం చెప్తానంటే ఈ ప్రతి ఒక్క టేస్ట్లో మనకి శరీరానికి కావాల్సిన minerals, vitamins, antioxidants, energy, protein, fats అనేవి లభిస్తున్నాయి అన్నమాట. సో ముఖ్యంగా బేసిక్గా మనము చింతపండు తీసుకుంటాం. సో చింతపండులో మనకి కావలసిన సాల్యుబుల్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది ఉంటుంది. అలాగే మనకి కావలసిన trace elements, minerals, magnesium, iron, తర్వాత కాల్షియం అవి లభిస్తాయి అన్నమాట. ఇది ఒక మంచి లాక్సేటివ్, అంటే మనకి విరేచనము సాఫీగా రావడానికి కావలసిన ఫైబర్ అనేది మనకి చింతపండులో లభిస్తుందన్నమాట. అలాగే ఇది చాలా పులుపుగా ఉంటుంది. సో మనకి పులుపుని రిప్రజెంట్ చేస్తుందన్నమాట పచ్చడిలో. అలాగే మనం వాడే బెల్లం, బెల్లానికి మనకి మంచి ఐరన్ కంటెంట్ ఉంటుంది. అలాగే కొంతమేరకు మ్యాంగనీస్, మెగ్నీషియం, కాల్షియం ఇలాంటి మినరల్స్ కూడా లభిస్తాయి అన్నమాట. ఇందులో మనకి బేసిక్గా క్యాలరీస్ వస్తాయి. మనం ఒక బెల్లంలో నుండి కావాల్సిన ఇంపార్టెంట్ హెల్దీ ఎనర్జీ డ్రింక్స్ అనేవి చేస్తూ ఉంటాం మన సాంప్రదాయంగా. సో ఇది ఒక సోర్స్ ఆఫ్ క్యాలరీ అని చెప్పొచ్చు అనమాట. ఇన్స్టెంట్ ఎనర్జీ ఈ బెల్లం అనేది ఇస్తుందన్నమాట.
అలాగే మనం అందులో వగరుగా ఉండే మామిడికాయ వేస్తూ ఉంటాం. మామిడికాయ అనేది సాల్యుబుల్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ కంటెంట్ అనేది అధికంగా లభిస్తుంది. ఇందులో మనకి కావలసిన యాంటీ ఆక్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి. ముఖ్యంగా వైటమిన్ సి లభిస్తుందన్నమాట. అలాగే బీటా క్యారోటీన్, అందులో గ్రీన్ కలర్లో ఉండే కెరోటినాయిడ్స్లో బీటా క్యారోటీన్ ఉంటుంది. ఇది ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ అని చెప్పొచ్చు అనమాట. అలాగే మన శరీరానికి కావలసిన బి కాంప్లెక్స్ వైటమిన్స్ కూడా మంచి మోతాదులో ఈ మ్యాంగోలో లభిస్తాయి. అలాగే మనకి రకరకాల ట్రేస్ ఎలిమెంట్స్, మినరల్స్ కూడా ఇందులో సమృద్ధిగా లభిస్తాయి అన్నమాట. అలాగే మనము పిసరంతా ఉప్పు వేస్తుంటాం. ఉప్పులో మనకి సోడియం, క్లోరైడ్ అనే ఇంపార్టెంట్ మనకి మినరల్స్ లభిస్తాయి. ఈ ఎండలో మనకి శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. చెమటలో మనకి సోడియం అనే మినరల్ బయటికి వచ్చేస్తుంది అనమాట. సో ఆ మినరల్కి రీప్లేస్మెంట్గా మనకి ఈ సోడియం అనేది ఈ ఉప్పులో నుండి లభిస్తుంది. అలాగే మనకి వేప పువ్వు, ఇది అన్నింటికన్నా చాలా ఇంపార్టెంట్. సో ఈ వేప పువ్వు అనేది చాలా చేదుగా ఉంటుంది. దీంట్లో చెప్పలేనన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ముఖ్యంగా ఇది ఒక anti fungal, anti bacterial, antibiotic లాగా పనిచేస్తుందన్నమాట. అలాగే మనకి పెన్ వార్మ్స్ కానీ రింగ్ వార్మ్స్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా మనకి పువ్వు అనేది అది పారాసైట్స్ని డెస్ట్రాయ్ చేయడానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే మన శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, అలాగే మన ఆర్టరీస్ని ఇలాస్టిసిటీ ప్రిజర్వ్ చేస్తూ వాటిలో కొలెస్ట్రాల్ పైలప్ అవ్వకుండా హెల్ప్ చేస్తుందన్నమాట. కొంతమేరకు మన హైపర్ టెన్షన్ని కూడా కంట్రోల్లో చేస్తుంది. అలాగే ఇది యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నట్టు మనకి పరిశోధనలు తెలుపుతున్నాయి. పూర్వము దీన్ని ఒక కాంట్రసెప్టివ్గా యూస్ చేసేదనమాట. సో మన సామాన్యంగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, వైరల్ కానీ, ఫంగల్ కానీ, బ్యాక్టీరియల్ కానీ, ఇన్ఫ్లమేటరీ రెస్పాన్సెస్ ఏమున్నా కూడా, అంటే విష జ్వరాలు ఉన్నా కూడా మనకి వేప పువ్వు అనేది చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఇంతకుముందు చెప్పినట్టు ఈ సమ్మర్లో మనకు వచ్చే ఎటువంటి ప్రాబ్లంనైనా ఫేస్ చేయడానికి కోసం మనం ఈ వేప పువ్వు అనేది వాడతాం. సో ఈ వేప పువ్వుని ఆ కాడలు తీసేసి వాటిని మెత్తగా నలిపేసి మనం ఉగాది పచ్చడిలో చేర్చాల్సి ఉంటుందన్నమాట. అంతేకాని వాటిని మొత్తం టర్మినేట్ చేసి ఓన్లీ పెటల్స్ వేయడం వలన మనకి ఆ పీటియోల్లో ఉండేది, స్టీమెన్లో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి డ్రైన్ అయిపోతాయి. మనం ఇక్కడ టేస్ట్ కాకుండా మెడిసినల్ ప్రాపర్టీస్ పైన ఫోకస్ చేస్తూ ఉన్న పువ్వుని అమాదనం మనము అలాగే మనం పచ్చడిలో వేస్తే కనుక మనకు ఇన్ని రకాల health benefits అనేవి ఈ వేప పువ్వు నుండి లభిస్తాయన్నమాట. మనం ఇందులో కారానికి మిరియం పొడి వేస్తాం. మిరియం అనేది ఒక excellent anti inflammatory, anti flu అని చెప్పొచ్చు, యాంటీ వైరల్, యాంటీ బ్యాక్టీరియల్ కూడా.
అలాగే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ గట్లో ఉన్నా కూడా మనం ఈ పెప్పర్ అనేది వాడొచ్చు. అలాగే మనకి సోర్ త్రోట్ కానీ ఎటువంటి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ని క్యూర్ చేయడానికి పెప్పర్ అనేది హెల్ప్ చేస్తుందన్నమాట. కొన్ని ప్రాంతాల్లో మిరియాల పొడి కాకుండా కారం పొడి వాడుతుంటారు. కారం పొడిలో కూడా మనకు మంచి థర్మిక్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇది మన బాడీలో ఎక్కువ హీట్ రెడ్యూస్ చేసి మన వెయిట్ రిడక్షన్కి హెల్ప్ చేస్తుంది. అలాగే వీటిలో బీటా కెరోటిన్, క్యారోటినాయిడ్స్ అనేది మంచి మోతాదులో లభిస్తాయి అన్నమాట. సో అలా మనం కారం పొడి కూడా వేయొచ్చు అనమాట. సో ఈ ugadi రోజు చేసే ఈ ugadi pachadiకి మనకు ఇంత మెడిసినల్ సిగ్నిఫికెన్స్ ఉన్నదని అందరూ తెలుసుకోవాలి. ఎవరైతే చిన్నపిల్లల ఇంట్లో ఉంటారో వాళ్ళు వాటిని ఉమ్మి బయటికి తీసేసినప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ ఇది మన ట్రెడిషన్, ఇది ఎవ్రీ ఇయర్ తీసుకోవాలి అన్న కాన్సెప్ట్ని వాళ్ళకి డెవలప్ చేస్తూ పిల్లలకి ఇస్తే వాళ్ళ నుల్లి పురుగులు కానీ పొట్ట ఉబ్బరం కానీ ఇలాంటివి తగ్గుతుంటాయి. సో మన పెద్దలు మనకిచ్చిన ఇది ఒక వరం లాంటిది. దీన్ని మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తూ the nutritional and medicinal సిగ్నిఫికెన్స్ని మనం అందరికీ తెలియజేస్తూ చెప్పినప్పుడు మనకి healthy life, healthy immune system అనేది మనకు ఎప్పటికీ ఉంటుంది.